yogini ekadasi విశిష్టత గురించి పండితులు ఏం విషయాలు చెప్తారో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఒక సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు, ప్రతి మాసంలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి, రెండు ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో విశిష్టత ఉంటుంది. ఈ సందర్భంగా yogini ekadasi రోజు ఏం పాటించాలో మరియు ఆచరించడం వలన ఎలాంటి శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తారో తెలుసుకుందాం. yogini ekadasi మహిళలు పురుషులు అనే భేదం లేకుండా పిల్లలు పెద్దలు అందరూ ఆచరించవచ్చు. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ vratam ఆచరించడం వలన మంచి ఆరోగ్యాన్ని పొందవచ్చునని శాస్త్రవచనం. yogini ekadasi రోజున విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి విగ్రహము ఉన్నవాళ్ల చక్కగా పంచామృతం లేదా గంగ జలముతో అభిషేకించాలి. విగ్రహం లేకున్నా చిత్రపట ఉంటే గంధం కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించాలి. ఆవు నేతితో దీపారాధన చేయాలి. పసుపు రంగు పూలతో విష్ణుమూర్తిని పూజించడం వలన సంపూర్ణ అనుగ్రహము కలుగుతుంది అని పండితులు సూచిస్తారు. చామంతి, తులసి, గులాబీ, మల్లెపూలతో లక్ష్మీనారాయణులను అర్చించాలి. ఆవు నేతితో చేసిన చక్కెర పొంగలి ప్రసాదాన్ని విష్ణుమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించి పూజ చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని కొందరు నిపుణులు సలహా. yogini ekadasi రోజు ఉపవాసం చేయాలి. yogini ekadasi ఉపవాసం ఉన్నవారు ఉల్లి, వెల్లుల్లి వంటి నిషిద్ధ ఆహారం తీసుకోకూడదు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో yogini ekadasi వ్రతాన్ని ఆచరిస్తే ఎంతో కాలంగా పీడిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని విశ్వాసం. దానాలు. ఏ ఏ దానాలు చేస్తే శుభాలు అని పండితులు సూచనల ప్రకారం పెసరపప్పు దానం సమస్త శుభాలు, ఆవు నెయ్యి ఆ మేధాశక్తి. ఈరోజు నెయ్యి దానం చేయడం శుభకరమని భావిస్తారు. పండ్లు దానం అనారోగ్య సమస్య తీవ్రతను తగ్గించుకోవచ్చు. అన్నదానము. yogini ekadasi రోజు పేదలకు అన్నదానం చేస్తే నారాయణుడు సంతృప్తి చెందుతాడని శాస్త్రవచనం. ద్వాదశి పారణ. మరుసటి రోజు ఉదయం ద్వాదశి ఘడియలు రాగానే అభ్యంగ స్నానం చేసి లక్ష్మీనారాయణుల పూజ యథావిధిగా చేసి మహా నైవేద్యం సమర్పించి నమస్కరించుకోవాలి. తరువాత ఉపవాసం ఉన్నవారు భోజనం చేసి ekadasi వ్రతాన్ని విరమించవచ్చు. ఒట్ ekadasi ఉపవాసం చేసి విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించాలి అని పండితులు చెప్తారు.